హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరేంద్ర టెన్షన్ పడుతూ ఫోన్ చేసి, రే మీరిద్దరూ ఏం చేస్తున్నారా? ఆ రుద్రగాడు మీ ఇద్దరిని చంపేస్తానని బ్లాక్మెయిల్ చేస్తే మీరు నా తమ్ముడు ఎక్కడున్నాడో చూపెడతారా? మీ ఇద్దరికి మూడు పూటల తిండి పెట్టి పోషిస్తున్నాను కదరా. నేను చెప్పినట్టు వినకుండా వాడు వచ్చాడని భయంతో నా తమ్ముడు ఎక్కడున్నాడో ఎందుకు చూపెట్టారా? అంటే అది సార్, మా ప్రాణాలు తీస్తాడన్న భయంతో మీ తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడని చెప్పాను సార్. అయినా మీ గురించి ఏం చెప్పలేదు కదా సార్. రే ఏంట్రా అసలు మీరేం మాట్లాడుతున్నారా? మీ ప్రాణాలను కాపాడుకోవడానికి నా తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడని చెప్పారు. ఆ తర్వాత రుద్రగాడు గన్ను గురిపెడితే నిజాలన్నీ చెప్తారు కదరా. అయ్యో సార్, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఏ విషయాలు చెప్పలేదు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను సార్. రుద్ర సారేమో మీ తమ్ముని చెంప గట్టిగా పలగొట్టాడు. త్వరలోనే మీ తమ్ముడు కోమాల నుంచి బయటికి వస్తాడని చెప్పి వెళ్ళాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నాడ్రా? ఆ రుద్రగాడు నా తమ్ముడిని కొట్టాడారా? ఇప్పుడు నా తమ్ముడు ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడు సార్. ఇప్పుడు ఆ రుద్రగాడు లేడు కదా? లేదు సార్, వెళ్ళిపోయారు. మీరు త్వరగా రండి సార్. సరే వస్తున్నాను. ఇటు ఏమో రుద్ర తన ప్లాన్ ప్రకారం హాస్పిటల్లో చిన్న కెమెరా పెట్టి ఇక బయటికి రాగానే, రే వంశీ, కాసేపట్లో వీళ్ళందరినీ నడిపిస్తున్న వ్యక్తి వస్తాడు, తప్పకుండా ఈ హాస్పిటల్కి వస్తాడు. అన్నయ్య ఒకసారి చూడండి, వీరుబావ హాస్పిటల్కి రావడం ఏంటి? ఇక వీరేంద్ర కోపంతో హాస్పిటల్కి వచ్చి ఇద్దరిని కొట్టి, అసలు మీరిద్దరు ఏం చేస్తున్నారా? ఆ రుద్రగాడేమో నా తమ్ముడిని కొడుతుంటే దిక్కులు చూస్తున్నారా రా? ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? రుద్ర సార్ పెద్ద బాక్సింగ్ ఛాంపియన్షిప్. మేము తనతో పోటీ పడితే ఏం జరుగుతుందో మాకు బాగా తెలుసు కదా సార్, అందుకే భయంతో దూరంగా ఉన్నాము. ఇదంతా సూర్య చూసి, అయినా వీరుబావ హాస్పిటల్కి రావడం ఏంటి? అయినా ఈ రౌడీలను కొట్టడం ఏంటి? అంటే రుద్ర అన్న కొంప తీసి ఆ సూర్య అన్ననా? నువ్వు చెప్పేది నిజమే సూర్య. అంటే ఇన్ని రోజులు మన కళ్ళు గప్పి మన ఇంట్లోనే తిరుగుతున్నాడు. అసలైన హంతకుడు వీరేంద్ర అని తెలిసిపోయింది సూర్య. కానీ రుద్ర అన్న మనకు కూడా అన్ని విషయాలు తెలియాలి కదా. ఒకసారి సీసీ ఫుటేజ్ చూడు. నేను కొట్టిన దెబ్బకు వీడి తమ్ముడు కోమాల నుంచి బయటికి వచ్చాడు. ఇప్పుడు అర్థమైంది, వీరేంద్ర సూర్య అన్న తమ్ముళ్ళన్న విషయం ఇప్పుడు తెలిసింది. అంటే నా తమ్ముణ్ణి చంపింది కూడా ఈ వీరేంద్ర అన్నమాట. రే వీరేంద్ర, నిన్ను వదిలిపెట్టను అనుకుంటూ రుద్ర కోపంతో హాస్పిటల్లోకి రాగానే వీరేంద్ర చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీరేంద్ర, నీ అసలు రహస్యం ఇప్పుడు అర్థమైంది. అంటే నీ తమ్ముడు సూర్య అన్న విషయం నాకు ఇప్పుడు తెలిసింది. నిజం చెప్పు వీరేంద్ర, నా తమ్ముణ్ణి చంపింది నువ్వే కదా? అవును రుద్రబావా, నీ తమ్ముణ్ణి చంపింది నేనే.
నా తమ్ముణ్ణి కొట్టిన దెబ్బకు కోమాలోకి వెళ్ళిపోయాడు. నిన్నెంత నరకయాతన పడ్డానో నాకు బాగా తెలుసు. నా బాధేంటో నీకు కూడా తెలియాలి కదా రుద్ర. అందుకే నీ తమ్ముణ్ణి నా చేతులతోనే చంపాను. ఆ తర్వాత నీ ఇంటికి అల్లుడుగా వచ్చాను, నీ చెల్లెకి మొగుడయ్యాను. చూడు రుద్ర, ఇప్పుడు గనుక నువ్వు నన్ను చంపితే ప్రీతి విధవరాలవుతుంది. అలా చూడడం నీకు ఇష్టమేనా రుద్ర? ఒక్కసారి ఆలోచించు. ఇక రుద్ర కోపంతో, వీరేంద్ర, నేనెందుకు చంపుతాను? ఇంట్లో వాళ్ళకి వదిలేస్తాను. వాళ్ళే ఏం నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం నేను తీసుకుంటాను అనుకుంటూ రుద్ర కోపంతో వీరేంద్ర జుట్టు పట్టుకొని ఇక ఇంట్లోకి తీసుకురాగానే ఇదంతా ప్రీతి చూసి, ఏంటన్నయ్యా ఏం చేస్తున్నారు? మా వారిని ఇలా జుట్టు పట్టుకొని ఎందుకు తీసుకొస్తున్నా? ప్రీతి, అన్ని విషయాలు తర్వాత చెప్తాను. పెద్దమ్మను బయటికి రమ్మని చెప్పు. భానును చంపిన వ్యక్తిని తీసుకొచ్చానని చెప్పు అని అనేసరికి ఇదంతా శకుంతల విని ఇక బయటికి రాగానే, పెద్దమ్మ, భానును చంపింది ఎవరనుకున్నారు? ఇదిగో ఈ వీరేంద్రాయే. మన కళ్ళు కప్పి మనల్ని మోసం చేసి భానును లేకుండా చేశాడు. నువ్వు ఏం చేస్తావో నీకు వదిలేస్తున్నాను పెద్దమ్మా. ఇది విని శకుంతల కోపంతో వీరేంద్ర చెంప పగలగొట్టి, నా కొడుకును చంపాలని ఎలా అనిపించిందిరా? ఎందుకు చంపావురా నా కొడుకును? ఎందుకంటే అత్తయ్య, ఈ రుద్ర వల్లే నీ కొడుకును చంపాల్సిన పరిస్థితి వచ్చింది. నీ కొడుకు నా తమ్ముణ్ణి కొట్టిన దెబ్బకు ఇన్ని రోజులు కోమాలో ఉన్నాడు. ఆ ప్రతీకారం తీర్చుకోవడం కోసం నీ బిడ్డను ఎరవేశాను, నీ బిడ్డను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు గనక అత్తయ్య నన్ను చంపితే ప్రీతి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఇక ప్రీతి కోపంతో, రే, నా అన్నను చంపిందే కాకుండా నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటావా అనుకుంటూ ప్రీతి తాళిబొట్టును తెంచగానే ఇదంతా వీరేంద్ర చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ప్రీతి తాళిబొట్టును తెంచేసింది అంటే భర్త కన్నా దీనికి అన్న ముఖ్యమయ్యాడా అనుకుంటూ వీరేంద్ర టెన్షన్ పడుతుంటే ఇక ప్రీతి కోపంతో, అన్నయ్య, వీణ్ణి ఏం చేస్తావో తెలీదు, వీడు మాత్రం ఇక్కడ ఉండకూడదు. నా అన్నను వీడు ఎలా చంపాడో నువ్వు కూడా అదే విధంగా చంపన్నయ్యా. అప్పుడే నా అన్నకు ఆత్మశాంతిస్తుంది. నా విషయానికి వస్తే అన్నయ్య, వీడు చనిపోయాడని విధవరాలిగా ఉంటాను అని అనగానే ఇక వీరేంద్ర విని టెన్షన్ పడుతుంటే ఇక శకుంతల కోపంతో వీరేంద్ర చెంప పగలగొట్టి, నా కొడుకును చంపిందే కాకుండా నా రుద్ర కూడా నాకు దూరం చేశావు కదరా. రే రుద్ర, వీణ్ణి ఏం చేస్తావో తెలీదు, వీడు నా కళ్ళ ముందట ఉండకూడదు. ప్రీతి చెప్పినట్టుగానే నా కొడుకు పట్టిన గతి వీడు కూడా పట్టాలరా పెద్దమ్మ, మీరేం టెన్షన్ పడకండి, వీడి సంగతి నేను చూసుకుంటాను అనుకుంటూ రుద్ర కోపంతో స్టేషన్కి తీసుకెళ్ళగానే, ఏంటి రుద్ర స్టేషన్కి తీసుకొచ్చావు అంటే నాకు భయపడి చంపకుండా స్టేషన్కి తీసుకొచ్చావా? అసలు రుద్ర అంటే ఏమనుకుంటున్నావు వీరేంద్ర? నువ్వు బ్రతకాలి, నిన్ను జీవితాంతం కుములి కుములి ఏడ్చేలా చేయాలి. చచ్చిన శవంలో ప్రతిరోజు బ్రతకాలి వీరేంద్ర. ఆ తర్వాత నువ్వే నా కాళ్ళ దగ్గరికి వచ్చి నన్ను చంపేయమని వేడుకుంటావు. ఆ నరక యాతన నువ్వు పడాలి వీరేంద్ర అని రుద్ర అంటుంటే ఇదంతా వీరేంద్ర విని టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఎలాగైనా వీడి నుంచి తప్పించుకోవాలి, లేకపోతే వీడు సైకలాజికల్ నన్ను టార్చర్ చేస్తాడు. ఆ నరకయాతన భరించడం కంటే నేనే ఇక్కడి నుంచి ఎస్కేప్ కావాలి అనుకుంటూ వీరేంద్ర తప్పించుకుంటుండగా ఇంతలో గంగ అడ్డుగా వచ్చి, ఏంటి వీరు సార్ నా నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారా? పాపం అన్యాయంగా భాను సార్ని చంపారు, ఎందుకు చంపారు సారు? అయినా ఈ కుటుంబం ఏ అన్యాయం చేసిందని మీరు ఇలా ఎందుకు చేశారు సారు? తప్పు కదా సారు, మీకు కూడా తగిన శిక్ష పడాలి, అప్పుడే కదా సారు భాను ఆత్మ శాంతించేది. ఏంటే గంగ ఎక్కువ మాట్లాడుతున్నా, సైడ్కి తప్పుకో, లేకపోతే ఇక్కడ నేను నిన్ను పాతి పెడతాను. అయ్యో సారు, నేనేం పిరికిదాన్ని కాదు, ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా అనుకుంటూ వీరేంద్ర గంగ నెట్టేసి తప్పించుకోగానే ఇంతలో రుద్ర వచ్చి, ఏమైంది గంగా? సారు, ఆ వీరు సారు నా చెంప పగలగొట్టి నా నుంచి తప్పించుకున్నాడు. రే వీరేంద్ర, ఎన్ని రోజులని నా నుంచి తప్పించుకుంటావో నేను కూడా చూస్తానురా. ఇటు ఏమో ప్రీతి బాగా ఏడుస్తూ, అమ్మా వీరేంద్ర ఇంత పెద్ద మూర్ఖుడని తెలీదమ్మా. అన్నను చంపిందే కాకుండా ఇంటిని ప్రతీకారం తీర్చుకోవడం కోసం నన్ను పెళ్లి చేసుకున్నాడు. వీడు ఇంత పెద్ద దుర్మార్గుడని తెలియదమ్మా. ఇన్ని రోజులు రుద్రభావని తప్పు పట్టావు, ఇప్పుడైనా అన్ని విషయాలు తెలిసాయి కదమ్మా. అవును ప్రీతి, అన్ని విషయాలు తెలిసాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఇప్పుడే అన్నీ తెలిసాయి అనుకుంటూ శకుంతల ఏడుస్తుంటే ఇంతలో రుద్ర వచ్చి, పెద్దమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? భానును చంపింది ఎవరో తెలిసింది కదా. ఆ వీరేంద్రని ఎలాగైనా పట్టుకొని మీ కాళ్ళ దగ్గరికి తప్పకుండా తీసుకొస్తాను. వాడికి ఉరిశిక్ష పడేలా నేను చేస్తాను పెద్దమ్మ, మీరేం టెన్షన్ పడకండి. రుద్ర, నేను కూడా అదే కోరుకుంటున్నాను. నువ్వు ఏం చేస్తావో తెలీదు. వారం రోజుల్లో ఆ వీరేంద్ర నా కాళ్ళ దగ్గర ఉండాలి. వాడిని నా చేతులతోనే నేనే స్వయంగా జైలుకు తీసుకెళ్తాను. వాడికి ఉరి శిక్ష పడేలా నేనే చేస్తాను. అప్పుడే నా మనసు కాస్త చల్లారుతుంది. ఇదంతా ఇష్క విని టెన్షన్ పడుతూ, అమ్మో బ్రోకి ఎన్ని రోజులు కాస్త దూరంగా ఉన్నాను, ఇప్పుడు గనక బ్రోతో ఉంటే నన్ను కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతారు. ఆ తర్వాత నా పరిస్థితి కూడా జైల్లో ఉండడమే మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.